ప్రముఖ నటుడు పోసాని కృష్ణమురళిని టార్గెట్ చేస్తూ కూటమి ప్రభుత్వం దుర్మార్గమైన రాజకీయాలు చేస్తోందని మాజీ మంత్రి అంబటి రాంబాబు తీవ్ర ఆరోపణలు చేశారు. అరెస్టు చేయడానికి రాత్రివేళ మాత్రమే డ్యూటీలో ఉంటున్నారా అని ప్రశ్నించారు. అరెస్టు నుంచి కోర్టులో హాజరు వరకు అన్ని రాత్రివేళ జరగడం వెనుక పొలిటికల్ గేమ్ ఉందని, ఇదంతా రాజకీయ కక్ష తీర్చుకునేందుకే అంటూ అంబటి మండిపడ్డారు. పోసాని వ్యాఖ్యలు అనుచితమైతే పవన్ కళ్యాణ్, లోకేష్, పట్టాభి చేసిన వ్యాఖ్యలేమిటి అని ప్రశ్నించారు. వారికంటే పోసాని ఎక్కువగా తిట్టాడా అంటూ గట్టి కౌంటర్ ఇచ్చారు. వైసీపీ పోసాని వెనుక ఉందని, కక్ష సాధింపు రాజకీయాలకు వ్యతిరేకంగా పోరాడతామని అంబటి స్పష్టం చేశారు. ఆంధ్రాలో పోసాని అరెస్టు రాజకీయ దుమారాన్ని రేపుతుండగా వైసీపీ టీడీపీ మధ్య మాటల యుద్ధం ముదురుతోంది. ఇప్పటికే వల్లభనేని వంశీని అరెస్టు చేసిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు పోసానిని కూడా అరెస్టు చేయించడంతో రాజకీయ కుట్రలు చేస్తోందని విపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఇదిలా ఉండగా పోసాని కృష్ణమురళికి నర్సారావుపేట కోర్టు పది రోజుల రిమాండ్ విధించింది. దీంతో జీఎన్టీ జైలుకు తరలించారు. రాజంపేట జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న ఆయన్ను పీటీ వారెంట్ మీద నర్సారావుపేట తీసుకొచ్చి కోర్టులో హాజరుపరిచారు. ప్రముఖ నటుడు పోసాని కృష్ణమురళిని టార్గెట్ చేస్తూ కూటమి ప్రభుత్వం దుర్మార్గమైన రాజకీయాలు చేస్తోందని మాజీ మంత్రి అంబటి రాంబాబు తీవ్ర ఆరోపణలు చేశారు. అరెస్టు చేయడానికి రాత్రివేళ మాత్రమే డ్యూటీలో ఉంటున్నారా అని ప్రశ్నించారు. అరెస్టు నుంచి కోర్టులో హాజరు వరకు అన్ని రాత్రివేళ జరగడం వెనుక పొలిటికల్ గేమ్ ఉందని, ఇదంతా రాజకీయ కక్ష తీర్చుకునేందుకే అంటూ అంబటి మండిపడ్డారు. పోసాని వ్యాఖ్యలు అనుచితమైతే పవన్ కళ్యాణ్, లోకేష్, పట్టాభి చేసిన వ్యాఖ్యలేమిటి అని ప్రశ్నించారు. వారికంటే పోసాని ఎక్కువగా తిట్టాడా అంటూ గట్టి కౌంటర్ ఇచ్చారు. వైసీపీ పోసాని వెనుక ఉందని, కక్ష సాధింపు రాజకీయాలకు వ్యతిరేకంగా పోరాడతామని అంబటి స్పష్టం చేశారు. ఆంధ్రాలో పోసాని అరెస్టు రాజకీయ దుమారాన్ని రేపుతుండగా వైసీపీ టీడీపీ మధ్య మాటల యుద్ధం ముదురుతోంది. ఇప్పటికే వల్లభనేని వంశీని అరెస్టు చేసిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు పోసానిని కూడా అరెస్టు చేయించడంతో రాజకీయ కుట్రలు చేస్తోందని విపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఇదిలా ఉండగా పోసాని కృష్ణమురళికి నర్సారావుపేట కోర్టు పది రోజుల రిమాండ్ విధించింది. దీంతో జీఎన్టీ జైలుకు తరలించారు. రాజంపేట జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న ఆయన్ను పీటీ వారెంట్ మీద నర్సారావుపేట తీసుకొచ్చి కోర్టులో హాజరుపరిచారు.